ఇప్పుడు చూడండి మన గోదావరి నదిలో పుష్కరాలు షూట్ అవుట్ తీశారు ఆ షూటౌట్ ఈ ఫోటో పిచ్చుల వల్ల ఆ గోదావరి నదిలో ముప్పై మంది చచ్చిపోయారు ఈ చంద్రబాబు నాయుడు ఈ ఫోటో పిచ్చి వల్ల ఇప్పుడు బోట్లో ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి మొత్తం ప్రపంచం అంతా వస్తున్నాయి ప్రతి నగరంలో కొట్టుకుపోతున్నాయి చైనా కాడి నుంచి జపాన్ కానీ ఎక్కడ ఏ నగరం ఉన్న ఇండోనేషియా వియత్నాం అన్ని చోట్ల వరదలు వస్తున్నాయి బిల్డింగులు కూలిపోతున్నాయి ఎక్కడికక్కడ అయిపోతున్నాయి ప్రకృతి వైపరీత్యాలని మనం ఆపలేం ఆపడానికి ప్రభుత్వం ప్రయత్నించాలి ఆ ప్రయత్నం కూడా మీరు ఫెయిల్ అయ్యారు ఆ దాన్ని కవర్ చేసుకోవడానికి నీటిలో నడిచేసి ఏమి నాటకాలు ఆడారంటే వరదల సమయంలో బోట్లు ఎక్కడి నుంచో కొట్టుకు అంట బోట్లు వాళ్ళే పెట్టేశారు ఇది ఒక దళితుడిని కుట్ర చేసి పెట్టాడని చెప్పి జైల్లో పెట్టారు ఇది పరిపాలనా విధానం కాదు నేను మరీ చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు మీకు మీకు పరిపాలనలో మీరు పెద్ద మీరు ఏం అనుభవం ఉంది అసలు ఏం చేశారు వచ్చి వంద రోజులైంది సూపర్ సిక్స్ అనౌన్స్ చేయడం కాదు పథకాలు పథకాలు అనౌన్స్ చేయడం కాదు అమలు చేయాలి వంద రోజుల్లో రేవంత్ రెడ్డి సీఎం ఆఫ్ ఆంధ్ర తెలంగాణ ఏం చేశాడు నెల రోజుల్లోనే ఫ్రీ బస్సు ఆడడానికి చేయగలిగాడు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు చేయలేనప్పుడు ప్రామిస్ చేసి దొంగ ప్రామిసులతో అధికారంలోకి ఎందుకు వచ్చారు దళితుల పథకాలన్నీ పునరుద్ధిస్త పునరుద్ధిస్తా అన్నారు దళితులందరినీ మోసం చేసి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చారు మీరు చెయ్యని అన్నది ఏమన్నా ఉందా అన్ని ప్రామిసులు చేశారు ఒక్క ప్రామిస్ కూడా నిరుద్యోగ భృతి గది ఏదో చేసేస్తే అసలు మీరు ఏం మార్చగలుగుతున్నారు చిన్న చిన్న సమస్యలను కూడా ఈ వంద రోజుల్లో ఒక రోడ్డు వేయగలిగారా మీరు ఒక్క రోడ్డు ప్రశ్నిస్తాను రోడ్లు వేసేస్తాను అని చెప్పిన ఉప ముఖ్యమంత్రి ఏయి సార్ రోడ్లు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఉన్నాయి రోడ్లు